100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
హలో నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఇప్పుడు నాతో పాటు గెస్ట్ ఉన్నారు. ఆయన గురించి చెప్పాలంటే ఇన్స్టాగ్రామ్లో ఆయనకి ఎవరు పోటీ రారనమాట. కంటెంట్కి కింగ్, స్ట్రెస్కి రిలీవరు, అసలు గోట్ మీమర్ అని కూడా చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఒక మనిషిని నవ్వించాలన్నా, మంచి కంటెంట్ ఇవ్వాలన్నా, పిచ్చి పదాలు లేకపోతే పక్కన వాళ్ళ సెన్స్, కొంచెం ఒక థిన్ లైన్ ఉంటుంది కామెడీకి పక్కన వాళ్ళు హర్ట్ చేయడానికి. ఆ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ కామెడీ చేయాలన్నా లేదంటే మంచి కంటెంట్ ఇవ్వాలన్నా చాలా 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 కష్టం. దాంట్లో ఈయన నెంబర్ 1 అనమాట. అందుకే చెప్పింది గోట్ మీమర్, మంచి కంటెంట్ రైటర్ అని కూడా చెప్పుకోవచ్చు. మంచి మంచి సినిమాలకు కూడా వెళ్ళిపోతారు ఫ్యూచర్లో నన్ను అడిగితే. He is none other than frustrated fresher ఉన్నారనమాట. ఆయన ఫ్రెషరో కాదో నాకు తెలీదు. సో అలియాస్ Sai Praveen గారు ఉన్నారు. చాలా విషయాలు మాట్లాడదాం. హాయ్ అండి.
హాయ్ అండి. నమస్కారం.
నమస్తే.
ఇంత ఇంట్రడక్షన్ రాజమౌళి గారు కూడా ఇచ్చి ఉండరు. మీరు అంత ఇంట్రడక్షన్ ఇచ్చారు నాకు. Thanks అండి.
అంటే మీరు రాజమౌళి గారికి తెలుసా?
తెలీదండి. అంటే 'ట్రిపుల్ ఆర్' సినిమాలో రాజమౌళి గారు కూడా ఇంత ఇంట్రడక్షన్ ఇచ్చి ఉండరు వాళ్ళ హీరోల గురించి. మీరు నా గురించి అంత ఇచ్చారు, thanks అంటున్నాను.
But it's true.
ఆ!
ఎందుకంటే ఆ థిన్ లైన్ ఉంటుంది చూడండి, అది మేనేజ్ చేయడం నేను చెప్పినంత ఈజీ అస్సలు కాదు.
అవునవును. ఆ థిన్ లైన్ దాటితే మళ్ళీ మాకయిపోతదిలెండి.
పక్కన వాళ్ళు హర్ట్ <laughs> ఫసక్కేనా?
ఆ!
కాదండి, మీరు ఫ్రెషరా? అంటే ఇప్పుడు కాలేజ్లో చదువుకుంటున్నారా, స్టూడెంటా?
లేదండి. నేను ఇప్పుడు జాబ్ చేస్తున్నాను సాఫ్ట్‌వేర్‌లో.
ఓకే.
ఫ్రెషర్‌గా ఉన్నప్పుడు ఈ పేజ్ స్టార్ట్ చేశాననమాట. అందుకని frustrated fresher అని పెట్టాను. అది కూడా సాఫ్ట్‌వేర్‌లో ఫ్రెషర్‌గా ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను.
ఓకే.
2 ఇయర్స్ అయింది. ఇప్పుడు 2 ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ అండి.
ఇప్పుడు మీరు సీనియర్ అయిపోయి ఉంటారుగా?
ఆ! Experienced fresher. <chuckles> ఆ!
ఎక్స్పీరియన్స్డా?
ఓకే.
కానీ frustrated fresher అంటే ఐటీలో ఫ్రస్ట్రేషన్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే.
అవును.
మీరు ఎలా ఫేస్ చేసేవాళ్ళంటే?
అంటే చాలా ఫ్రస్ట్రేట్ అవ్వబట్టి ఈ పేజ్ పెట్టానండి. అది ఈ పేజ్ కూడా మాకు స్టార్టింగ్‌లో ఒక సపోర్ట్ ప్రాజెక్ట్ చేసేవాడిని.
ఓకే.
ఆ ఫ్రస్ట్రేషన్ భరించలేక మేనేజర్‌ని డైరెక్ట్‌గా ఏం అనలేక ఇంకా ఈ పేజ్ నుంచి మీములు పెట్టేవాడిననమాట.
<laughs>
ఆ మీములు చూసి నన్ను ఆ ప్రాజెక్ట్ నుంచి బయటకి కూడా పంపించారు.
అవునా?
ఆ!
మీరు memes చేస్తారని మీ ఆఫీస్లో వాళ్ళకి తెలుసా?
ఆ! తెలియడం వల్లే బయటకొచ్చేసాను. ఆ! ఆ తర్వాత వేరే <chuckles> అలా లేదు లేదు.
తప్పించుకోవడానికే చేసినట్టున్నారు. <chuckles>
ఆ తర్వాత వేరే ప్రాజెక్ట్‌లోకెళ్ళి ఈ ప్రాజెక్ట్‌లోకి ఎవరు తెలియకుండా కొంచెం జాగ్రత్త పడ్డాననమాట. అలా పెట్టిన పేజ్ ఇది.
ఓహ్! ఓకే.
frustrated fresher అని చెప్పి.
అప్పుడు బాగా ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయి. <chuckles>
ఆ! విపరీతంగా కొంచెం ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయి సపోర్ట్ ప్రాజెక్ట్ కదా! మనోళ్ళకి తెలుస్తది. టికెట్లు ఎవరైనా చేస్తే ఆళ్ళకి తెలిస్తే అర్థమవుతది.
ఓకే.
ఆ!
<chuckles> IT job ఎలా ఉంటుందండి? అంటే ఒక అప్పుడు ఫ్రెషర్గా.
ఫ్రెషర్ అంటే మేము డిగ్రీ చేసొచ్చామండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆహా!
బీటెక్ కాదు. డిగ్రీలో ఏంటంటే డిగ్రీ సాఫ్ట్‌వేర్ వాళ్ళకి డిగ్రీ ఒక చదువు కాదనమాట. ఏదో సరదాగా ఇంటర్ అయిపోయిన తర్వాత వచ్చేసారనుకుంటారు. అందుకని ఎవరు పట్టించుకోరు పెద్దగా. డిగ్రీ చేసావా? మొన్న కూడా ఒక వీడియో కూడా చేశాను దానికోసమే.
ఓకే.
డిగ్రీయా పర్లేదు ఏదో సపోర్ట్ ప్రాజెక్ట్‌లో తోసేయండి. అసలు నైట్ షిఫ్ట్‌లు ఇచ్చేయండి, వర్క్ చేసేయండి అని చెప్పి. అందుకని కొంచెం ఫ్రస్ట్రేషన్ చాలా ఎక్కువుంటది. అందులో డిగ్రీ వాళ్ళకి ఇంకా ఎక్కువుంటది.
ఓకే.
ఆ!
మిమ్మల్ని ఏమని పిలవాలి అంటే బోకు బా అని పిలవాలా?
<chuckles> ఆ!
లేకపోతే పొరంబోకు బా అనేలా?
లేదు లేదు. <chuckles> నన్ను బోకుబా అనే పిలవండి పర్వాలేదు. కానీ సాయి అని పిలవండి పర్వాలేదు. నా పేరు సాయి. బోకుబా అనేది ఒక ఊత పదం కింద వాడుతుంటాననమాట. ఆ బోకుబా అనే పదం నా పేజ్ ఫాలో అయ్యే వాళ్ళు ఎక్కువ అబ్బాయిలుంటారు.
ఓకే.
19-25, 26 ఏజ్ అబ్బాయిలుంటారు. వాళ్ళకి ఏంటంటే బోకుబా అనే పదం చాలా గట్టిగా ఎళ్ళింది. ఫస్ట్ వాడినప్పుడు. ఆ తర్వాత నుంచి ఆళ్ళు కంటిన్యూ, నేను ఆపేసినా సరే వాళ్ళు ఆపరనమాట. ఆ పదం పెట్టు, ఎలాగోలా పదం పెట్టు అని చెప్పి. అందుకని ఆ పదం బాగా వాడడం స్టార్ట్ చేశాను.
ఓకే. కానీ అసలు ఆ ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది బోకుబా?
బోకుబా అంటే రూమ్‌లో ఉంటారు కదా! నార్మల్‌గా ఫ్రెండ్స్. బోకు బోకు అంటే బావ బావ అని కొంతమంది పిలుచుకుంటారు. అరే బోకు బోకుగాడు అని కొంతమంది పిలుచుకుంటారు. ఆ 2 కలిపి బోకు బావ అని పెడితే ఎలా ఉంటదని చెప్పి చిన్న ఇన్నోవేషన్ చేసాం అంతే.
<chuckles> ఓకే.
అది మనోళ్ళు బాగా కనెక్ట్ అయ్యారు. నన్ను బయట కనిపించినా అరే బోకు బా అని బోకు అని పిలవరు గానీ బోకు బా అని పిలుస్తారనమాట. హాయ్ బ్రో అని ఫ్రెషరే కదా అని పలకరిస్తూ ఉంటారు.
<chuckles>
మరి బయటన బోకు అని పిలిస్తే బాగోదు కానీ ఇలా పిలిస్తే కొంచెం ఓకే పర్వాలేదు.
పర్లేదా? బట్ పేరైతే అదే కదా!
పర్లేదు. <chuckles> పేరు అదే కానీ నా పేరు అది కాదు కదా!
<chuckles>
ఆ!
మీ పేరు ఎంతమందికి తెలుసు చెప్పండి మీ ఫాలోవర్స్‌లో?
frustrated fresher అని తెలుసండి. అది అలాగే కనిపెడతారు కూడా. <smacks lips> కనిపెట్టడం కూడా చాలా డిఫరెంట్‌గా కనిపెడతారు. నన్ను చూస్తారు. చూసి వీడా కాదా? వీడా కాదా? అని సెల్ఫ్ ఫోన్ చూసుకుంటారు. మళ్ళీ నన్ను చూస్తారు. నువ్వేనా అంటే ఈలోపు నేనే చెప్పేస్తాను. ఆ! నేనే, నువ్వు కంగారు పడకు. నేనే నువ్వు చూసింది అని చెప్పి నేనే పలకరించుకుంటాననమాట.
మీరే ముందే పలకరించేసుకుంటారు.
ఆ! వాళ్ళు పలకరించకన్నా ముందే నాకు తెలిసిపోద్ది ఆడు నన్నే చూస్తున్నాడని చెప్పి. ఆ!
ఇంట్యూషనా?
ఆ!
<chuckles>
అంటే ఫోను చూసుకుంటారు. నన్ను చూస్తారు. ఫోను చూసుకుంటారు, నన్ను చూస్తారు కానీ మాట్లాడడానికి ధైర్యం చేయరు. ఆ! నువ్వు కంగారు పడకు నేనే అది అని చెప్తే అప్పుడు మాట్లాడతా. ఆ! బోకు బావ నువ్వా అంటారనమాట.
<chuckles> బూతులు లేకుండా అబ్బాయిలు 2 నిమిషాలైనా మాట్లాడుకుంటారండి?
ఆ! అది.
ఓన్లీ అబ్బాయిలు అబ్బాయిలు ఉంటే.
ఆ! కష్టమండి.
<chuckles> కష్టం.
మాట్లాడుకోలేరు. ఆ! ఫస్ట్ బూతులొచ్చాక తర్వాత అబ్బాయిలు మాట్లాడుకుంటారు. ఫస్ట్ బూతులు మాట్లాడుకుంటారు. తర్వాత అబ్బాయిలు మాట్లాడుకుంటారు.
ఎందుకట్లా? అదేమైనా ఆచారమా అట్లా?
ఆ! అంతేనేమో. మన తాతల నాటి తరం నుంచి అంతే అలాగే ఉంటది. మేమే కాదు మా ఊర్లో మా తాతలు, మా అంకుల్స్ అందరూ అలాగే మాట్లాడుకుంటారు.
<laughs> ఏంటి బూతులతోనా?
అంటే <smacks lips> నేను చెప్తే బాగోదులెండి ఇంకా.
పర్లేదు చెప్పండి. అంటే బూతులు మీరు మాట్లాడకండి, చెప్పండి.
అహా! లేదు లేదు లేదు. అంటే బూతులని కాదు. నార్మల్‌గా అది మాట్లాడుకోవడంలో మాటలు మళ్ళీ అమ్మాయిలుంటే ఎక్కువ మాట్లాడరు. అబ్బాయిలంతా గ్యాంగ్ కలిసిందంటే నువ్వు మాట్లాడలేదంటే నీకేం తెలియనట్టు అర్థం.
ఓహ్!
హ్మ్. మాట్లాడనిది తిడతారు.
అదే.
హ్మ్.
బూతులు మధ్యలో మాటలుండాలి. మాటల మధ్యలో బూతులు కాదు.
ఆ! కరెక్టే.
అంతేనా?
అంతే.
ఈ మధ్య ఒక ఫోను కాల్ ఎప్పుడైనా ఇన్నారా మీరు? అంటే ఫోను ఎత్తగానే వాడు చెప్పరా అంటే నేను వాళ్ళ నాన్నని తనని వినే ఉంటారు కదా మీరు.
ఆ! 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 <chuckles> ఆ! విన్నాను. విన్నాను. విన్నాను.
మొత్తం బూతులతో ఉంటారు.
అవునవును.
బూతులే మాట్లాడతారు. బూతులు తింటారు. బూతులతోనే నిద్రపోతారు అబ్బాయిలు.
ఆ! కరెక్టే.
ఇప్పుడు నన్ను ఏసుకుంటారేమో ఇంక తర్వాత.
లేదు లేదు లేదు. 100% మీరు చెప్పింది కరెక్టే. బూతులతోనే మాట్లాడుకుంటాం. వాట్సాప్ గ్రూపుల్లో కూడా మీరు చూస్తే
హ్మ్.
వాట్సాప్ వాడికి చిరాకొస్తది. అన్ని బూతులు ఉంటాయన్నమాట. కొత్త కొత్త బూతులు కనిపెట్టి మరి మాట్లాడుతుంటారు.
<chuckles> ఎనక కెమెరా నవ్వుతున్నారు.
ఆ!
ఆ!
చూసారా?
<chuckles> అతను కూడా అబ్బాయే కదా!
అటబ్బాయి, ఇటబ్బాయి, ఇటబ్బాయి.
ఆ! <chuckles> అంతేనండి.
అందరూ ఎక్స్‌పీరియన్స్‌డ్ ఇంతేగా? తప్పులేదులెండి. సో, ప్రవీణ్ గారు, మీ గురించి చెప్పండి.
హ్మ్. చెప్పండి.
ఎక్కడి నుంచి మీరు? మీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? ఏం చదువుకున్నారు?
నేను డిగ్రీ చేశానండి. ఇందాక చెప్పాను కదా! BSc computers. ఇప్పుడు ఎంబీఏ చేస్తున్నాను ప్రస్తుతానికి.
ఓకే. మళ్ళీ చదువుతున్నారు.
ఆ! అంటే డిస్టెన్స్‌లెండి. <chuckles> ఆ!
అదేలెండి.
అంత చదువు మీద ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు గానీ డిస్టెన్స్ చదువుతున్నాను.
హ్మ్.
మాది విజయనగరం అండి. విజయనగరం దగ్గర పూసపేటరాగా మండలం అది. పేరాపురం. పేరాపురం అనేది మా ఊరి పేరు.
పేరాపురం. ఓకే.
అది విజయనగరం డిస్ట్రిక్ట్ అంటే వైజాగ్ పక్కన ఉంటది.
హ్మ్.
సారీ, వైజాగ్ విజయనగరం పక్కన ఉంటది.
ఓకే.
చిన్నప్పటి నుంచి చెప్పి చెప్పి మాకు చిరాకొచ్చింది. విజయనగరమే వైజాగ్ విజయనగరం పక్కన ఉంటది.
వైజాగే విజయనగరం పక్కన ఉంటది.
విజయనగరం పక్కన ఉంటది. ఆ!
విజయనగరం వైజాగ్ పక్కన లేదు.
వైజాగ్ పక్కన ఉండదు.
ఓకే.
ఆ! అక్కడండి.
అదేంటి కాంట్రవర్సీనా ఏంటి?
ఆ! <chuckles> చిన్న కాంట్రోవర్సీ చేయాలి కదా! పిలిచినందుకు అందుకని.
ఓకే.
అది అక్కడ ఒక స్మాల్ ఫ్యామిలీ అంతేనండి. పేరాపురం.
ఆహా! మీరేంటసల అంటే నవ్వకుండా జోకేసేసి, సైలెంట్‌గా చెప్పేసి, ఎక్స్‌ప్రెషన్ లేకుండా అలా ఎలా ఇవ్వగలుగుతున్నారు అట్లా?
ఆ! నేను ఎక్స్‌ప్రెషన్ ఇవ్వట్లేదా ఇప్పుడు?
అంటే చాలా కూల్‌గా.
ఆ! అంతే.
అది కాంట్రవర్సీ ఇవ్వాలి గదండీ పిలిచినందుకు.
ఆ! అంతే. ఓకే. ఓకే.
అలా.
అంటే అలవాటయిపోయిందండి చిన్నప్పటి నుంచి. అంటే మా ఊర్లో కూడా ఇలాగే మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట.
చిన్నప్పటి నుంచా?
అంటే మా ఊర్లలో ఎలా ఉంటారో మీకు మా మా వెస్ట్ సైడ్ అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అంటారు కానీ అందరూ.
హ్మ్.
మా ఉత్తరాంధ్రలో చాలా ఫన్ ఉంటది.
ఓహ్!
ఉత్తరాంధ్రలో మనిషిని అంటే నలుగురు కూర్చున్నారంటే ట్రోలింగే ఉంటదనమాట.
హ్మ్.
అయితే ముగ్గురు కలిపి ఒకరిని ట్రోల్ చేస్తారు. లేకపోతే పక్కన ఎవరినో ట్రోల్ చేస్తుంటారనమాట. ఆ అరుగుల మీద చూసి నేర్చుకున్నదే నేను కొంచెం నా పేజ్‌లో పెట్టాననమాట అంతే.
హ్మ్. ఉత్తరాంధ్రలో ఉంటది. దక్షిణాంధ్రలో ఉండదా?
ఏమో నాకు తెలీదండి. అదంతా నాకు తెలీదు సార్. ఉత్తరాంధ్రలో అయితే మాత్రం ఉంటది.
<laughs> మీమ్ లాంగ్వేజే మీరు లాంగ్వేజ్ చేసుకున్నట్టున్నారు.
ఆ! ఆ! అంతే.
అదంతా నాకు తెలీదు సార్ అంట.
ఆ! అంతేనండి.
ఆ! అంతేనండి.
<chuckles>
ఆ! అంతేనండి.